అల్లాహు అల్లాహ్ అల్లాహు అల్లాహ్.
హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం: ఉదయం సాయంత్రం సుబహానల్లాహి వ బిహమ్దిహి 100 సార్లు పఠిస్తే తీర్పు దినం నాడు ఆ పుణ్యానికి మించిన మరొకటి ఉండదు. అయితే అటువంటి సత్కార్యం చేసి ఉంటే లేదా అంతకంటే అధికంగా చేసి ఉంటే తప్ప. బుఖారీ, ముస్లిం. అబూ జర్రాహ్ రదియల్లాహు తాలా అన్హు కథనం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లంను అన్నిటికంటే ఉత్తమమైన పలుకు ఏది అని ప్రశ్నించడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం అల్లాహు తాలా దైవ దూతల కొరకు ఎన్నుకున్న సుబహానల్లాహి వబిహమ్దిహి అని అన్నారు. ముస్లిం. జాబిర్ రదియల్లాహు తాలాను కథనం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం ప్రవచనం, సుబహానల్లాహిల్ అజీం వబిహమ్దిహి అని పఠించిన వారి కొరకు స్వర్గంలో ఒక ఖర్జూరపు చెట్టు నాటబడుతుంది. తిర్మిజీ. అబూ హురైరా రదియల్లాహు తాలాను కథనం, ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం ప్రవచనం, రోజుకి 100 సార్లు సుబహానల్లాహి వబిహమ్దిహి అని పఠించేవారు పాపాలు సముద్రపు నురుగు సమానంగా ఉన్నా సరే అవన్నీ సమసిపోతాయి. బుఖారీ, ముస్లిం. అబూ హురైరా రదియల్లాహు తాలాను కథనం, ప్రవక్త సల్లల్లాహు అలీహి వసలం ప్రవచనం, రెండు వచనాలు పలకడానికి చాలా తేలికగా, త్రాసులో మాత్రం చాలా బరువుగా ఉన్నాయి. ఇంకా అవి కరుణామయుని చాలా ప్రియమైనవి. అవి ఏమిటి? సుబహానల్లాహి వబిహమ్దిహి సుబహానల్లాహిల్ అజీం. అల్లాహ్ తాలా తన స్తోత్రాలతో కూడిన పరమ పవిత్రుడు, మహోన్నతుడైన అల్లాహ్ పరమ పవిత్రుడు. బుఖారీ, ముస్లిం.